ఏమిటి బాబు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏం లేదు సార్, ఈ ఊర్లో నాణ్యత గల అమ్మాయిలు ఎక్కడ దొరుకుతారా అని.
గల్లాటే గల్లాటే మస్తీ అంటే గల్లాటే, చిల్లౌటే చిల్లౌటే దోస్తి చేస్తే చిల్లౌటే.
పార్కులకు వెళ్తే ముద్దుల సీన్లు, గుడికొస్తే అబ్బాయిల గురించి ముచ్చట్లు. ఏమాత్రం క్యారెక్టర్ లేకుండా ఉన్నారు ఈ కాలం యూత్.
అయినా వాళ్ళెవరో ముద్దులు పెట్టుకుంటే నీకేంటి ప్రాబ్లం? నీకు లేదనా వాళ్ళకుందనా నీ ఏడుపు?
మేం కొంచెం సేఫ్ మరి కొంచెం నైఫ్, మేం కొంచెం కిల్ మరి కొంచెం థ్రిల్, మేం కొంచెం ఫాక్స్ మరి కొంచెం రాక్స్, మేం కొంచెం లైట్ అప్ పైన నేను డార్క్ నైట్.
ఎటు చూసినా మంచోళ్ళు ఎక్కువైపోతున్నారు, ఎక్కడ లేని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు. మేరా భారత్ మహా.
నా పేరు తీయ నీకే దిల్ తీయ, ఓ కొరకరాని కొయ్య, నువ్వు సయ్యా సయ్యా. ముందు చూస్తే నుయ్య, హరి వెనక చూస్తే కొయ్య, నడి మధ్య ఆటకు నువ్వే నయ్యా సయ్యా. ఓ సిటీకొచ్చాకే హిందీ నేనే జామయ్యా.
నాకు ఒక కల, ఒకే ఒక కల, భాగ్యనగర్ బుల్లబ్బాయిల్ ఐపీఎల్ టీం నేను కొనాలి.
డబ్బులు వద్దు సార్.
వద్దా? మరేం కావాలి?
మన భాగ్యనగర్ బుల్లబ్బాయిలు ఐపీఎల్ మ్యాచ్ కి నాకు మా అన్నయ్యకి 2 టికెట్లు ఇప్పించారు సార్. 2.
నీకు కావాలంటే ఇస్తాను, మీ అన్నయ్యకి.
ఏ
I don't like that guy.
నీవు మునిగినది గంగే కదరా, నేను మెచ్చినది రంభే కదరా, కాదని ఎవ్వడు వాదమాడిన ఖండ ఖండముల చేద్దాం పదరా. చూసుకో రాజా నా తడాక ఏంటో చూపుతా రాజా.
చేపైనా పాపైనా ఎర్రలేందే పడదు, సంజే.
నువ్వు నా ముందుంటే నిన్నలా చూస్తుంటే జివ్వమంటుంది మనసు, రివ్వమంటుంది వయసు.
ఏంటి నాన్న గలాటా?